శ్రీకాకుళంజిల్లా ఎచ్చెర్ల మండలం దారపువానిపేట గ్రామంలో అంగరంగ వైభవంగా భవానీ దీక్ష అంబలం పూజ దారపు కృష్ణారావు, లక్ష్మి, శ్రీనివాసరావు, రామలక్ష్మి, రమణ, జ్యోతి దంపతులు ఆధ్వర్యంలో నిర్వహించారు. రంగురంగుల పుష్పాలతో, విద్యుత్ దీపాలతో అమ్మవారు మండపాన్ని అలంకరించారు. గురుస్వాముల భజన పాటలతో మండపం ప్రాంగణమంతా భక్తి పరవశించి పులకరించింది. వివిధ ప్రాంతాల నుంచి భవానీ దీక్ష పళ్ళు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ భజన కార్యక్రమంలో భవానీ భక్తులు పోటాపోటీగా పాటలు పాడి వారి భక్తి భావాన్ని చాటుకున్నారు. అనంతరం భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ పూజా కార్యక్రమంలో భవానీలు, స్వాములు పాల్గొన్నారు.
పరిశిష్యామి. అమృతవస్త్రప్రదోస్ప్రణవసి సత్యస్కాల కదలీఫల నారికేళ మధురఫల సమర్పయామి. అమ్మవారికి అందించండి ఒక 5 సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్యాపానం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ముఖశుద్ధ తాంబూలం తాంబూలం.
చగ్ని కామగ్నివర్ణాం తమసాజ్వలంతే వైరోచనీం కర్మఫలతుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతర శతరసే నమః. అగ్నే త్వాం వారయానగ్నో అస్మాన్ స్వస్తి ప్రద దుర్గా స్వాహ. భూతపతే బహుళానవృతే భవాదోగాయ దుర్గాయ పుణ్యో విశ్వారణో దుర్గాజాతవేద సింధుర్యనావ దుర్గాదపురుషే మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి నవదుర్గాంబికాదేవ్యై నమః. నమస్కారం చేయండి.